AP deputy CM Pawan Kalyan ప్రాణానికి ప్రమాదం ఉన్నట్టు నిఘా వర్గాలు హెచ్చరించడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఏకంగా కేంద్ర ఇంటెలిజెన్స్ ఈ హెచ్చరికలు జారీ చేయడంతో ఆయనకు కొన్ని గ్రూపుల నుంచి లైఫ్ థ్రెట్ ఉన్నట్టు పవన్ కు ఏకంగా సెంట్రల్ ఇంటెలిజెన్స్ అధికారులు రాతపూర్వకంగా అఫీషియల్ నోటు పంపారు. ఆ తర్వాత కేంద్ర అధికారులు జాగ్రత్తగా ఉండాలని, దూకుడుగా వెళ్లొద్దని, ముందస్తు ప్రయాణాల విషయంలో పోలీసు భద్రతతోనే వెళ్లాలని సూచించినట్టు సమాచారం. అంతేకాదు, రిమోట్ ఏరియాలకు వెళ్లినప్పుడు భారీ భద్రత మధ్య వెళ్లాలని, అవసరమైతే కేంద్ర ఇంటెలిజెన్స్ కు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని సూచించాయట. మరి ఎవరికీ అన్యాయం చేయని pawan kalyan ప్రాణానికి ఎందుకు ప్రమాదం పొంచి ఉంది? ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఎవరికి టార్గెట్గా మారారనే చర్చ జరుగుతోంది. అయితే కేంద్ర వర్గాలు ప్రతిరోజు కొన్ని వేల అనుమానాస్పద కాల్స్ ను ట్రాక్ చేస్తుంటాయి. వేలాది మంది ఇంటెలిజెన్స్ సంస్థలు ఆయా సంస్థలు వ్యక్తులను ట్రాక్ చేస్తుంటాయి. ఈ సందర్భంలోనే కొంతమంది pawan kalyan గురించి ప్రత్యేకంగా మాట్లాడుకున్నట్టు వారికి కీలక సమాచారం అందింది. కొన్ని శక్తులు పవన్ను చంపేందుకు మాట్లాడుకోవటం వారికి తెలిసింది. కొంతమంది pawan kalyan గురించి ప్రత్యేకంగా చర్చించుకోవటం, ఫోన్లలో సమాచారం ఇచ్చిపుచ్చుకోవటం గమనించిన నిఘా వర్గాలు వెంటనే ఏపీ డిప్యూటీ సీఎంను అలర్ట్ చేశాయి. అయితే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంలో చేరిన తర్వాత మావోయిస్టులకు కూడా శత్రువుగా మారారు పవన్. ఒకప్పుడు తాను మావోయిస్టు భావజాలాన్ని ఇష్టపడతానని చెప్పిన పవన్కు ఆయన తీరు మావోయిస్టులకు నచ్చటం లేదు. కేంద్రంలోని ప్రజా వ్యతిరేక విధానాలకు మద్దతు పలుకుతున్నాడని ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేశాయి. అయితే ఇప్పుడు బీజేపీ సర్కారుకు మద్దతు ఇవ్వటం మాత్రమే కాదు, కేంద్రంలో మోడీ సర్కారు నిలబడటానికి కూడా పవన్ కారణమయ్యారు. అంతేకాదు, pawan kalyan హిందూ ఆచారాలను నిక్కచ్చిగా పాటిస్తారు. ఆయన గొప్ప ఆంజనేయ భక్తుడు. మాల ధరించటం నుంచి ఉపవాస దీక్షల వరకు చేస్తుంటారు. ఈ మధ్య ఆయన డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా మాల ధరించిన విషయం తెలిసిందే. దీంతో పవన్ కళ్యాణ్కు కొంతమంది ఉగ్రవాద శక్తుల నుంచి కూడా ముప్పు ఉన్నట్టు భావిస్తున్నారు. కేంద్రంలో కీలక వ్యక్తిగా మారిన పవన్పై కొన్ని తీవ్రవాద శక్తులు దృష్టి పెట్టాయని ఆయన గురించి మాట్లాడుకోవటం నిఘా వర్గాలు పసిగట్టాయి. దీంతో pawan kalyan వారి దృష్టిలోకి వెళ్లారు. ఏపీలో బీజేపీ TDP తో కూటమి కట్టి భారీ మెజారిటీతో గెలిచారు. ఇప్పుడు TDP కారణంగానే కేంద్రంలో మోడీ సర్కార్ నిలబడి ఉంది. మోడీ మనసులో నేను ఉన్నానని పవన్ ఈ మధ్యే చెప్పారు. ఆ కారణంగానే పవన్ కళ్యాణ్ను బీజేపీకి దగ్గర వ్యక్తిగా చూస్తున్నారని తెలుస్తోంది. అయితే ఇప్పుడు మావోయిస్టుల వల్ల ప్రమాదం ఉందా, లేదంటే తీవ్రవాదుల వల్ల ముప్పు ఉందా అనేది తెలియరాలేదు. మావోయిస్టులు బీజేపీకి మద్దతు ఇవ్వటంపై బహిరంగంగానే పవన్ను హెచ్చరించారు. ఆయన విధానాలు సరికావని, మోడీ ప్రజా వ్యతిరేక విధానాలకు వంతపాడొద్దని సూచించారు. కానీ మావోయిస్టుల విధానాలపై వ్యతిరేకత చూపించారు. కానీ ఆయన్ను హత్య చేసేంత సాహసం చేయరు.
వారికి ఆ అవసరం కూడా లేదు. ప్రజల సొమ్మును ఆయన ఎప్పుడూ దుర్వినియోగం చేయలేదు. ప్రజల ఆస్తులను దోచుకోలేదు. ఇంకా చెప్పాలంటే తానే తన సొంత డబ్బును ఖర్చు పెట్టి పేదలకు తన వంతు సాయం చేశారు. అంటే కేంద్ర నిఘా వర్గాల హెచ్చరికలు దేశద్రోహ తీవ్రవాదుల నుంచేనా అనే అనుమానం కలగక మానదు. అయితే ముందు హెచ్చరికలు పంపారు. ఏపీ పోలీసులను కూడా కేంద్ర నిఘా వర్గా అలర్ట్ చేసింది. పవన్కు సైతం పలు సూచనలు చేసింది. దీంతో పవన్కు భారీ భద్రత పెంచనుంది సర్కార్. అవసరమైతే ఆయన ప్రాణాలకు ముప్పు ఉందని క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం Y+ భద్రతలోకి పవన్ను తీసుకొచ్చే అవకాశం లేకపోలేదు. మరి ఆ హెచ్చరికల తీవ్రత మీదే కేంద్ర భద్రత మీద ఆధారపడి ఉంటుంది. ఏమాత్రం తీవ్రమైన విషయంగా తేలినా కూడా పవన్ కళ్యాణ్కు Y+ భద్రతను కల్పించడం ఖాయంగా కనిపిస్తోంది.